శెట్టి బలిచ పితామహుడు దోమ్టి వెంకటరెడ్డి ఆశయ సాధనకు కృషి చేయాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు శెట్టి బలిచ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు ఆధ్వర్యంలో ఆదివారం లాలాచెరువు జంక్షన్లో దొమ్మెటి వెంకటరెడ్డి విగ్రహం వద్ద ఆయన నూట ఇరవై రెండవ జయంతి వేడుకల కనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అంచట ఎమ్మెల్యే మాజీ మంత్రి పితాని సత్యనారాయణ ఆర్టీసీ చైర్మన్ మాజీ ఎంపీ కొనకల్ల నారాయణ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ దొమ్మిటి వెంకటరెడ్డి వంటి మహనీయుల ఆశయాలను నేటి యువత చేయాలని అందుకే ఈ కార్యక్రమంలో యువతను అధిక సంఖ్యలో భాగస్వాములు చేయాలని కూడుపూడి సత్యబాబుకు సూచించినట్లు తెలిపారు గౌడ శెట్టి బలిచ ఈడిగా శ్రీశయన యాతకులాల ఐక్యంగా ఉండాలని దోమేటి ఎంతో కృషి చేశారని జాతి కోసం తన యావదాస్తిని ధారపోసి మహానుభావుడని కొనియాడారు గీత కులస్తులకు మద్యం షాపుల్లో పది శాతం కేటాయించేలా వారు డిపాజిట్ యాభై శాతం చెల్లించేలా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిన సంగతి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గుర్తు చేశారు తాను మీలో ఒకటినని తమకు ఈ సామాజిక వర్గీయులకు ఎంతో అనుబంధం ఉందని చెప్పారు సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్న అంచట నియోజకవర్గం పరిధిలోని పెనుగొండ తన తండ్రి ఆదిరెడ్డి అప్పారావు జన్మించిన ఊరు అని ఆర్టీసీ చైర్మన్ కొనకల్ల నారాయణ తన మామగారు కించారావు ఎర్రనాయుడు మంచి స్నేహితులని కొనకల్ల తనను అల్లుడు అని పిలుస్తారని చెప్పారు గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంగి గురుమూర్తి కూడా తనని ఎంతో ఆదరిస్తారని చెప్పారు రాజమండ్రి పట్టణంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో జాతి పెద్దలు స్థానిక శాసనసభ్యులు ఆధ్వర్యంలో అలాగే కొనకల్ల నారాయణ గారు జాతి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాపతులు కూడా పాల్గొనడం అనేది అభినంది ప్రధానంగా ఈరోజు దుమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహంలో పెట్టడంలో రాజమండ్రి పట్టణంలో పెట్టడంలో స్థానిక శాసనసభ్యులు వాసుగారు చేసిన కృషిని అభినందిస్తున్నాం ఈనాడు ఇదే కాదు మరి బలహీన వర్గాల నాయకుల యొక్క విగ్రహాలు కూడా పెట్టాలని అలాగే ఎర్రప్పనాయుడు గారి విగ్రహాన్ని వచ్చే సంవత్సర కాలంలో పెట్టాలనేది ఆలోచనతోటి ఈరోజు ఇవ్వడం జరిగింది ఈరోజు జరుగుతున్న కార్యక్రమంలో గీత వృత్తికి సంబంధించిన జాతి పెద్ద మరి ఈరోజు నూట డెబ్బై రెండు జయంతి సందర్భంగా ఓటే చెప్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం ద్వారా అధికారంకి వచ్చినప్పుడు ఇచ్చిన వాగ్దానం గీత వృత్తికి సంబంధించిన ఆప్కారీ షాపులు పది పర్సెంట్ షాపుల్ని మూడు వందల నలభై నలభై షాపులు ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చేసిన వాగ్దానంలో భాగంగానే ఇస్తూ ఆ జీవో డిలే అవ్వడం వల్ల షాపులు కొంత సిస్టంలోనే కొన్ని తప్పులు ఉండడం వల్ల ఈనాడు అసలైన గీత వృత్తులకు సంబంధించిన రాయితీ ఇస్తూ టెన్ పర్సెంట్ షాపులు కేటాయించినప్పటికి కూడా సిండికేట్లు ఆస్తగతం చేసుకున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దీన్ని ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం మరొకసారి చెప్తా ఉన్నాం ఎక్కడైతే సిండికేట్లు గీత వృత్తికి సంబంధించిన జాతికి సంబంధించిన వారి సంఘ వీళ్ళ యొక్క అభ్యున్నతికి ఆర్థికంగా పరిపుష్టి చెందడానికి ప్రభుత్వం చేసిన ఆలోచనని ఈరోజు ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఆలోచనకి వ్యతిరేకంగా ఈరోజు వ్యాపారస్తులు హస్తగతం చేసుకున్న చోట్ల ఏమైనప్పుడు కూడా ఈరోజు ఎవరు ఎవరు పాడకున్నా యాభై పర్సెంట్ వాటాని స్థానికంగా గీత వృత్తికి ఆధారం చేసుకున్న సంఘాలకి పెద్దలకి ఇవ్వాలని ఆలోచనతోటి రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి చట్టంలో ఎక్కడో తుచుకున్నారో దాన్ని కూడా సరిచేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు నూట డెబ్బై రెండో చదివిన సందర్భంగా ప్రభుత్వం తీసుకుని తీసుకెళ్తూ దాన్ని సరిచేసే బాధ్యత ప్రజాప్రదలుగా నేను కానీ ఒక శాసనసభ్యుడిగా ఈరోజు గారు కానీ ఇతర పెద్దలు ఇవాళ కొనకాల నారాయణ గారిని కానీ వేదికలో ఉన్నాం మేము అందరూ కలిసి దీన్ని ముఖ్యమంత్రి గారి దగ్గర అలాగే పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఆలకారి భారతీయ జనతా పార్టీ సంబంధించిన పెద్దలందరితో మాట్లాడి దీన్ని సరిచేసే బాధ్యతను తీసుకుంటామనే మాట చెప్తూ చలో థ్యాంక్ యూ దొమ్మేటి వెంకటరెడ్డి గారి జయంతి వేడుకలు ఈరోజు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో సెట్టిబల్జా కార్పొరేషన్ చైర్మన్ కుడుపుడు సత్య సత్యబాబు గారు ఒక ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి శెట్టిబల్జలి యొక్క పిత గీత కులాల ఒక ఐక్యత కోసం కృషి చేసిన మహనీయుడు ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఏ విధంగా అయితే ఆయన పోరాటం చేసి గీత కులాల ఒక ఐక్యత కోసం కృషి చేస్తున్నారో ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని అందరూ కూడా ఐక్యతగా ఉండాలని ఐక్యత ద్వారానే మన హక్కులు సాధించుకోగలమన్న ఒక అంశాన్ని మూల సిద్ధాంతాన్ని సంఘీలందరూ కూడా గమనించాలన్న ఒక ఆలోచనని పెద్దలందరూ కూడా వారికి తెలియచేయడం జరిగింది శుభ పరిణామం సెట్టిబల్జ కార్పొరేషన్ చైర్మన్ గారితో పాటు గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు ఐదు కులాల వారు ఏదైతే గీత అందరూ కూడా రావడం జరిగింది ఒక పక్కన రాయలసీమ నుంచి మరొక పక్కన ఉత్తరాంధ్ర నుంచి కూడా విశేషంగా వారు అందరూ కూడా సభ్యులు రావడం వారి యొక్క ఐక్యతను చాటడం కూడా శుభ పరిణామం భవిష్యత్తులో కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే బీసీ రుణాలు మంజూరు చేయడం జరిగింది కుట్టు మెషన్లు కుట్టు మెషన్లు బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా నడుస్తూ ఉన్నాయి అలాగే ఇందాకే పెద్దల పితాని గారు చెప్పినట్లుగా ఏదైతే లిక్కర్ పాలసీలో కూడా వారికి పది శాతం ఎలకేషన్ చేయడంతో పాటు వారు కట్టే ఫీజులో కూడా రాయితీ ఇచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం మునుపు ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు లేవు గత గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో బీసీ రుణాలే లేవు మరి కుల ఆధారపడిన వారికి ఏ విధంగా ఆదరణ ఇస్తారు ఆనాడు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన ఆదిక ఆదరణ పథకాన్ని కూడా పక్కన పెట్టేసిన దౌర్భాగ్యమైన పరిస్థితిలో గత ఐదు సంవత్సరాలు బీసీలు జీవించారు ఈరోజు ఆదరణ వస్తూ ఉంది కులాలందరూ కూడా ఐక్యతగా ముందుకెళ్తూ ఉన్నాం తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహంతో అందరం కూడా ఆర్థికంగా కూడా నెలతొక్కుకొని ఓ పక్కన స్థానిక సంస్థలు రిజర్వేషన్ రిజర్వేషన్ శాతాన్ని తగ్గించారు పద్దెనిమిది వేల మంది బీసీలు మేము రాజకీయంగా నిరుద్యోగులు అయిపోయే పరిస్థితులు తీసుకొచ్చారు ఎందుకు అంటే బీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు కూటమిని బలపరుస్తున్నారు కాబట్టి వాళ్ళని ఏదో విధంగా నిర్వీర్యం చేయాలని తగ్గించిన రిజర్వేషన్ కూడా పెంచిన దాఖలాలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం గర్వంగా చెప్తా ఉన్నాం భవిష్యత్తులో బీసీలందరూ కూడా కూటమికి బలపరుస్తూ ఉన్నారు భవిష్యత్తులో కూటమి యొక్క సహకారంతో బీసీలు అన్ని విధాలుగా కూడా ఓ పక్కన సంక్షేమం అభివృద్ధిలో సాధికారత కూడా సాధిస్తామని కూడా ఈ రోజున ఆశాభావంతో ఉన్నామని కూడా తెలియజేస్తూ సత్యబాబు గారు చాలా మంచి కార్యక్రమం చేశారు ఓ పక్కన దొమ్మేటి వెంకటరెడ్డి గారు మరో పక్కన గోదావరి గట్టు మీద రాలంగి గారు విగ్రహం ఈ రెండు కూడా కూటమి వచ్చిన తొమ్మిది నెలల్లోనే సాధించగలిగాం మరి గత ఐదు సంవత్సరాలుగా మీరు ఏం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు గుర్తు రాలేదా దొమ్మేటి వెంకటరెడ్డి గారు గుర్తు రాలేదా ర్యాలంగి గారు విగ్రహ ఆవిష్కరణ చేసుకునే బాధ్యత మీకు లేదా కులం ఓట్లు కావాలి కానీ కుల పెద్దల్ని గౌరవించుకోవడం తెలియదా ఈరోజు గౌరవిస్తూ ఉన్నారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు భవిష్యత్తులో ఎలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి బీసీలో ఒక సత్తాన్ని చాటుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం చెట్టుపల్లి వ్యవస్థాపక అధ్యక్షుడైన దొమ్మేటి వెంకటరెడ్డి గారిది నూట డెబ్బై రెండవ జయంతిని పునస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చెట్టుపల్లి జిల్లా ఎందుకంటే దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే గతంలో ఎప్పుడు కూడా ఒక అమలాపురానికే కాకుండా రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా నలువైపులా కూడా ఈ విగ్రహాలు పెట్టాలని ముఖ్యంగా నేను కార్పొరేషన్ చైర్మన్ అవగా అవడంతోనే రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా లాలాచేరు సెంటర్లో మొన్న గత మూడు నెలల క్రితం పెట్టడం జరిగింది ఈరోజు ఆయన జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ ప్రతి సెట్టిబల్జ గౌడ శ్రీశైల యత ఈడిగా ఐదు కులాల్లో కూడా మాకు తెలిసినంత మటుకు మేము కరివినీరుగా ఉన్నప్పటి నుంచి కూడా కష్టపడ్డ ఈ ఐదు కులాలు కూడా ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎవరు కూడా బయటికి రాని స్థితిలో స్థితిలో ఈ సెట్టిబల్జా గౌడ శ్రీసేనయాదగడి ఐదు కులాలు కూడా రోడ్డెక్కినాయి రోడ్డెక్కి ఈరోజు అధికారంలో తీసుకురావడానికి బీసీలో ముఖ్య పాత్ర పోషించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ కూటమిని కూడా అధికారంలో తీసుకురావడం జరిగింది ఆ విధంగానే వచ్చి వచ్చినట్టునే సెట్టిబల్జా కార్పొరేషన్ తరఫున చైర్మన్గా నన్ను అలాగే వే వీరంగి గురుమూర్తి గారు గౌడ కార్పొరేషన్ చైర్మన్గా అన్నయ్య వీరంగి గురుమూర్తి గారిని కూడా గుర్తించి మమ్మల్ని కార్పొరేషన్ చైర్మన్గా వేయడం జరిగింది గతంలో వైసీపీ తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఈ ఐదు కూడా కలిసే ఉండేది కార్పొరేషన్ చెట్టిపల్జా గౌడ శ్రీసేని అతిథుడిగా ఐదు కలిపి ఒకటే కార్పొరేషన్ కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి మమ్మల్ని బలహీనపరచాలని చెప్పి ఐదుగానే విడదీశాడు కానీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వెంటనే మేమైతే ఐదు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్న ఒకే మాట మీద ఉండి కులంలో ఎక్కడా కూడా చిన్న కూడా ఇది లేకుండా అందరిని కూడా కలుపుకుని ఒక పక్కన గురుముత్తు కానీ ఒక పక్క నేను కానీ అలాగే ఇంకా మూడు కార్పొరేషన్ చైర్మన్లు రావాలి వాళ్ళు కూడా మేము ఐదుగురు కూడా చేతికున్న ఐదు వేలు ఎలా ఉన్నాయో మేము ఐదు కూడా కలిపి ఈ కులాన్ని ఒకే దాటిపైకి తీసుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని బలహీనపరచాలని చూస్తే చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చిన వెంటనే మాకు ఈ గీత షాపులో రిజర్వేషన్ ఇచ్చి మమ్మల్ని బలవంతులుగా తయారు చేయడం జరిగింది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాకు ఏ ఆదేశించారో దాన్ని స్థూత చెప్పకుండా ఎక్కువ రేపు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఈ కమ్యూనిటీలో బాగా బలం చేకూర్చి మేము తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటామని చెప్పి ముఖ్యంగా దొమ్మేటి వెంకటరెడ్డి గారంటే మాకు చెట్టి బలిజీలకు ఆరాధ్య దైవం ఆయన గతంలో పంతొమ్మిది వందల ఇరవైలోనే నెల్లి ఆయన అక్కడ మేయర్గా అలాగే ఎమ్మెల్సీగా విద్యాశాఖ మంత్రిగా కూడా అక్కడ చేసిన అనుభవం ఉంది ఆయన అక్కడ నుంచి తీసుకొచ్చిన ప్రతి రూపాయి కూడా ఇక్కడ మా శెట్టి బలిజ కులస్తులకి ప్రతి రూపాయి వరకు కూడా లాస్ట్ వరకు కూడా ఆయన్ని ఇక్కడ చదువుల రూపంలో కానీ సంఘాల రూపంలో కానీ పెట్టి ఆయన ప్రతి రూపాయి కూడా కులానికి ఖర్చు పెట్టాడు అలాంటి మహనీయుని వ్యక్తి విగ్రహం ఇక్కడ పెట్టుకోవడం ఆయన్ని స్మరించుకోవడం నిజంగా ఈ జాతిలో పుట్టినందుకు మాకు ఎంతో గర్వంగా ఉంది మేమందరం కూడా కాకుండా ఇక్కడ ఈ కార్యక్రమానికి పలు అలా ఇచ్చాపురం దగ్గర ఈరోజు శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ మా తమ్ముడు సత్యబాబు ఆధ్వర్యంలో జరిగినటువంటి గీత కులాల నాయకుడు తన వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేసుకొని తన జాతి కోసం తన జాతి బిడ్డల కోసం విద్య వైద్యం ఆరోగ్యం సామాజికంగా వాళ్ళు ముందుకెళ్లాలని నిరంతరం పోరాటం చేసి తప్పించి వాళ్ళకి సహాయ సహకారాలు అందించినటువంటి మహోన్నత వ్యక్తి దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఈ సందర్భంగా మేము ఒకటే ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతుందో మా పెద్దలు అనేక మంది సర్దార్ గౌతలచన్న గారు కావచ్చు కేఈ మాదన్న గారు కావచ్చు ధర్మగాని బొమ్మకృష్ణ గారు కావచ్చు కొనగల గణపతి గారు కావచ్చు చాలామంది మా యొక్క ఐక్యత కోసం పనిచేశారు రోజున వారి స్ఫూర్తితో ఈ ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి మేము మేమందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాం ఈరోజు అందుకే అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో పది శాతం వాటా మద్యంతో కావడం వాటా ఇచ్చారు ఇవాళ బీసీలకు సౌర విద్యుత్తులో కూడా వాటా ఇవ్వడం ఇవ్వటం జరిగింది ఇవాళ మొదటి బడ్జెట్లోనే ముప్పై ఎనిమిది వేల కోట్లు కేటాయించి ఈ రోజున రాష్ట్రంలో పెద్ద ఎత్తున మహిళలకు లక్ష మందికి కుట్టు మిషన్లు కానివ్వండి అదేవిధంగా చిన్న చిన్న వృత్తులు చేసుకుంటానికి కానీ వ్యాపారాలు చేసుకుంటా కానీ రుణాలు కానీ ఇస్తూ ఉన్నారు రాబోయేటువంటి రోజుల్లో మరి ముఖ్యంగా గీత కార్మికులకు సంబంధించి ఏదైతే ఉందో నేరాన్ని తీసుకొచ్చి నేరా ఉత్పత్తులు ఏదైతే తాటి ఉత్పత్తులు ఉన్నాయో ఈ రాష్ట్రంలో ఎవరైతే ఈ గీత కులాలకు సంబంధించిన యువతని పెద్ద ఎత్తున చిన్న చిన్న వ్యాపారాల్లోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన నేను కానీ మా తమ్ముడు సత్యబాబు గారు కానీ ఒక ప్రణాళికను రూపకల్పన చేసి మరి ఈ రోజున ఎక్సైజ్ శాఖ మంత్రి ఉన్నటువంటి కొల్లు రవీంద్ర గారు కావచ్చు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారు అదేవిధంగా వ్యవసాయ హార్టికల్చర్ మంత్రి మరి ఎర్రనాయుడు అచ్చమనాయుడు గారు అదేవిధంగా మా రెవెన్యూ శాఖ మంత్రి అనగానే సత్యప్రసాద్ గారు వీళ్ళందరితో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో నేరాతో పాటు తాటి ఉత్పత్తులకి మా వంతుగా మేము మా కార్పొరేషన్ నుంచి కృషి చేసి మా బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళ వ్యాపార రంగంలో ముందుకెళ్లడం కోసం మరి ఏదైతే ఈ రోజున దొమ్మేటి వెంకటరెడ్డి గారు